Praise the lord. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి డెబ్బై రెండు వచనములు. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియచెప్పెదను. మాకు తెలిసిన సంగతులను, మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వారి వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించుదురు. వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని తమ పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటుతనము గల ఆ తరము వారిని పోలి ఉండకయు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లు వారు ఆయన ఆజ్ఞలను గైకొనున్నట్లు ఆయన యాకోబునకు శాసనములను నియమించెను, ఇశ్రాయేలునకు ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. మన పితరులు తమ పుత్రులకు దానిని తెలుపవలెనని వారికి ఆజ్ఞాపించెను. విండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున వెనుకకు తిరిగిరి. వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపకపోయిరి. ఆయన క్రియలను ఆయన త ఆయన క్రియలను ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మర్చిపోయిరి. ఐగుప్తు దేశంలోని సోయాను క్షేత్రమున వారి పితరులు చూచుచుండగా ఆయన ఆశ్చర్య కార్యములను చేసెను. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికి నడిపెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. పగటి వేళ మేఘంలో నుండి రాత్రి అంతయు అగ్ని ప్రకాశంలో నుండి ఆయన వారికి త్రోవ చూపెను. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి త్రాగనీరు ఇచ్చెను. బండలో నుండి నీటి కాలువలను రప్పించెను, నదుల వలె నీళ్లను ప్రవహింపజేసెను. అయినను ఆయనకు విరోధముగా వారింకను పాపము చేయుచునే వచ్చిరి. అడవిలో మహోన్నతుడైన దేవుని అడవిలో మహోన్నతునికి తిరగబడిరి. వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు తమ హృదయములలో దేవుని శోధించిరి. అర ఈ అరణ్యంలో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అని వారు అనుకొనుచు వారు దేవునికి విరోధముగా మాట్లాడిరి. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీరు కాలువలై పారెను. ఆయన ఆహారము ఇయ్యగలడా? ఆయన తన ప్రజలకు మాంసమును సిద్ధపరచగలడా అని వారు చెప్పుకొనిరి. యెహోవా ఈ మాట విని కోపగించెను. యాకోబు సంతతిని యాకోబు సంతతిని దహించి వేయుటకు అగ్నిరాజెను, ఇశ్రాయేలు సంతతిని హరించి వేయుటకు కోపము పుట్టెను. వారు దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను. ఆహారమునకు ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యమును వారికి అనుగ్రహించెను. దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఆకాశమున ఆయన తన ఆకాశమున ఆయన తూర్పు గాలిని విసరజేసెను, తన దక్షిణ తన బలము చేత దక్షిణపు గాలిని విసరజేసెను. ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజేసెను. వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించినది ఆయన అనుగ్రహించెను. వారి ఆశ తీరక మునుపే ఆహారం ఇంకను వారి నోళ్లలో నుండగానే దేవుని కోపము వారి మీద దిగెను. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను. ఇశ్రాయేలుల యవ్వనులను యవ్వనులను కూల్చెను. ఇంత జరిగినను ఇంకను వారు పాపము చేయుచు ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనను నమ్ముకొనకపోయిరి. కాబట్టి దేవుడు వారి దినములను ఊపిరి వలె గడిచిపోజేసెను, వారి సంవత్సరములను ఆకస్మికంగా గడిచిపోజేసెను. వారిని ఆయన సంహరించినప్పుడు వారు ఆయనను వెదికిరి, వారు తిరిగి దేవుని హృదయపూర్వకముగా బతిమలాడుకొనిరి. దేవుడు తమకు మహోన్నతుడనియు, దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు, మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకొనిరి. అయినను వారి హృదయం ఆయన యందు స్థిరముగా నుండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. వారు నోటి మాటలతో ఆయనను ముఖస్తుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపజేయక వారిని వారి దోషమును పరిహరించువాడు. తన కోపమును తన ఉగ్రతను ఏమాత్రమును రేపుకొనక పలుమారు తన కోపమును అణుచుకొనువాడు. కాగా వారు కేవలం శరీరులై ఉన్నారనియు విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలెనున్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకొనెను. అరణ్యమున ఆయన అరణ్య అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరగబడిరి, ఎడారి అందు ఆయనను ఎన్నో మారులు దుఃఖపెట్టిరి. మాటి మాటికి దేవుని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపం కలిగించిరి. ఆయన బాహుబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయన తమను విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు. ఐగుప్తుల తన సూచక క్రియలను, సోయాను క్షేత్రమున తాను చూపి తాను అద్భుతములను చూపిన దినమును వారు జ్ఞప్తికి తెచ్చుకొనలేదు. ఆయన ఐగుప్తీయులకు ఐగుప్తీయులు త్రాగలేకుండా నైలు నది కాల్వలను వారి ప్రవాహ జలములను ఆయన రక్తముగా మార్చెను. ఆయన వారి మీద జోరీగలను గుంపుగా విడిచెను, అవి వారిని తినివేసెను. కప్పలను విడిచెను, అవి వారిని నాశనము చేసెను. ఆయన వారి పంటలను చీడపురుగులకిచ్చెను, వారి కష్టఫలములను మిడతలకు అప్పగించెను ఆ మిడతలకు అప్పగించెను. ఆయన వడగండ్ల చేత వారి ద్రాక్ష తీగలను, హిమము చేత వారి మేడి చెట్లను ఆయన పాడు చేసెను. వారి వారి పశువులను వారి పశువులను వడగండ్ల పాలు చేసెను, వారి మందలను పిడుగుల పాలు చేసెను. ఆయన ఉపద్రవము కలగ కలగజేయు దూతల సేనగా తన కోపాగ్నిని, ఉగ్రతను, మహోగ్రతను, శ్రమను వారి మీద విడిచెను. తన కోపమునకు ఆయన త్రోవను చదును చేసెను. మరణంలో నుండి వారి ప్రాణమును తప్పింపక వారి జీవమును తెగులునకు అప్పగించెను. ఐగుప్తులో జ్యేష్ఠులనందరినీ హాము గుడారంలోనున్న తన బలప్రారంభమైన ప్రథమ ఫలమును ఆయన సంహరించెను. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో ఆయన వారిని నడిపించెను. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను. వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను. తన తాను ప్రతిష్ఠించు తాను ప్రతిష్ఠించుకొనిన సరిహద్దు నొద్దకును ఆయన తన దక్షిణ హస్తము చేత సంపాదించుకొనిన ఈ పర్వతమునకు ఆయన వారిని రప్పించెను. వారి ఎదుట నుండి అన్యజనులను వెళ్ళగొట్టెను. కొలనుల చేత వారి స్వాస్థ్యములను వారికి పంచిపెట్టెను. ఐగు ఇశ్రాయేలు గోత్రములో గోత్రములకు గుడారములను వా గుడారముల వారికి నివాస స్థలములను కలగజేసెను. అయినను వారు మహోన్నతుడైన దేవుని మీద తిరుగుబాటు అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి. ఆయన శాసనములను అనుసరింపకపోయిరి. తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి. జౌకిచ్చు విల్లు వలె పనికిరాని వలె వారు తొలగిపోయిరి. వారు దేవుని ఉన్నత వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపము పుట్టించిరి. విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషము కలిగించిరి. దేవుడు దీనిని చూచి ఆగ్రహించి ఆయన ఆయన ఇశ్రాయేలును ఇశ్రాయేలునందు బహుగా అసహ్యించుకొనెను. షిలోహు మందిరమును షిలోహు మందిరమును తాను మనుషులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను. తన బలమును ఆయన తన బలమును చెరకు చెరకును తన భూషణమైన దానిని విరోధుల చేతికి నప్పగించెను. ఆయన తన ప్రజలను ఖడ్గమునకు అప్పగించెను. ఆయన వారి స్వ ఆయన తా ఆయన తన స్వాస్థ్యము మీద ఆగ్రహించెను. వారి అగ్ని అగ్ని వారి యవ్వనస్తులను భక్షించెను. వారి కన్యకలకు పెళ్లి పాటలు లేకపోయెను. వారి కన్యకలకు పెళ్లి పాటలు లేకపోయెను. వారి యాజకులు కత్తిపాలు కాగా వారి విధవరాండ్రు రోదన చేయకుండిరి. అప్పుడు నిద్ర మేలుకొను ఒకని వలె మధ్యవశుడై ఆర్భాటించు పరాక్రమశాలి వలె ప్రభువు మేలుకొనెను. ఆయన తన విరోధులను వెనుకకు తరిమి కొట్టెను, నిత్యమైన నింద వారికి కలగజేసెను. యూదా గో యోసేపు పిమ్మట ఆయన యోసేపు గోత్రమును అసహ్యించుకొనెను, ఎఫ్రాయిము గోత్రమును కోరుకొనలేదు. యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను సీయోను పర్వతం సియోనును ఆయన కోరుకొనెను. తాను అంతరిక్షమును కట్టునట్లును తాను నిత్యం తను తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లును ఆయన తన పరిశుద్ధమైన మందిరమును కట్టుకొనెను. తాను తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్ల మధ్యలో నుండి ఆయనను పిలిచెను. తన పాడి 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 మంద పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన తన పిల్లలైన యా తన పిల్లలైన యాకోబునకును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును ఇశ్రాయేలును మేపుటకు ఆయన అతనిని పి ఆయన అతనిని రప్పించెను. యథార్థ హృదయుడై ఆయన వారిని పాలించెను. కార్య కార్యం కార్యముల యందు నేర్పరి అయి ఆయన వారిని నడిపించెను. Thank you. యాకోబు.